మిత్రులందరికీ శుభ శుభోదయం. పిల్లల్ని, పిల్లల్లాంటి పెద్దల్ని ఎంతగానో ఉత్తేజపరుస్తూ, ఆలోచింపచేస్తూ, చిన్నపిల్లలకైతే వారిలో ఆలోచన రేకెత్తిస్తూ తమని తాము పెంపొందింప చేసుకునే ఎన్నో ఆసక్తికర విషయాలను తెలియచేస్తూ, ఈ కథలలో పాత్రలలాగా మనం కూడా మానవత్వాన్ని, మంచిని అలవర్చుకుని జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలి అని ఆలోచింపచేసేలా, చక్కని నీతిని ప్రబోధించేలా వ్రాయబడినటువంటి చిన్న కథలను, పూర్తి కథలను రోజు విడిచి రోజు వింటున్నాం కదా.
అందులో భాగంగా ఈరోజు మనం శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారు రచించిన సరస్వతీపుత్రుడు అనేటువంటి చిన్న కథల సంపుటి నుంచి ఇరవై ఎనిమిదవ కథగా మాతృమమత అనే కథ విందాం. గూడెంలో తెలతెలవారుతోంది. పక్షులు కిలకిలా రావాలతో అడవంతా సందడిగా ఉంది. రాత్రి సంచారం చేసిన పక్షులు, జంతువులు స్థావరాలకి చేరుకుంటున్నాయి. మంచు తెరలు వీడి సూర్యకిరణాలు వెలుగులు ప్రసాదిస్తున్నాయి. కోయ చిన్నోడు వీపుకి బాణంకర్ర, ఊసల పొది, నడుంకి కట్టిన తోలు పట్టాకి కత్తి తగిల్చి, చంకన పెద్ద తాళసంచి, చేతిలో కేటిల్ బార్ అంటే పిట్టల్ని కొట్టే సాధనం పట్టుకుని వేటకి బయలుదేరాడు. తెల్లవారే సమయంలోనే చిన్న అడవి జంతువులు, పిట్టలు దొరుకుతాయని తయారయ్యాడు. నీటి బాతులు, నక్కల్ని వేటాడుతూ ముందుకు వెళ్తూ ఉంటే ఒక చోట తెల్లని చెవుల పిల్లి గడ్డి బరకలు తింటూ తుప్పల చాటున కనబడింది. గురి చూసి కేటిల్ బార్తో చెవులి పిల్లిని కొడితే గుండు తగిలి చెవులి పిల్లి కింద పడిపోయింది. గబగబా దాన్ని సంచిలో వేసుకుందామని పరిగెడితే దగ్గరలో రెండు కూనలు తల్లి వెనుక కనిపించాయి. కోయి చిన్నోడి మనసు కరిగిపోయింది. తల్లి చనిపోయింది. తన వల్ల పెద్ద తప్పు జరిగిందని, ఈ పసి కూనలకు దిక్కు ఎవరు అని బాధపడసాగాడు. ఆ రెండు కోనల్ని సంచిలో వేసుకుని గూడానికి తీసుకువచ్చాడు. ఇప్పుడు వీటిని సాకడం ఎలాగా అని ఆలోచిస్తుంటే గుడి బయట ఆడకుక్క రెండు కోనలకి పాలు కుడుపుతూ కనిపించింది. అది కోయ చిన్నోడి పెంపుడు కుక్క. మెల్లగా దగ్గరకు వెళ్ళగా తోక ఆడిస్తూ విశ్వాసం కనబరిచింది. దాని నెత్తిన చేత్తో నిమురుతూ తన దగ్గరున్న సంచిలోంచి చెవులి పిల్లి రెండు పసి కోనల్ని తీసి ఆడకుక్క రెండు పిల్లలతో కలిపి పాల పొదుగులు అందించాడు. ఆడకుక్క ఏమీ చెయ్యకుండా తోక ఆడించసాగింది. చెవుల పిల్లి కోనలు పాలు తాగసాగాయి. అలా శునకం పిల్లలతో పాటు చెవుల పిల్లి పిల్లలు కూడా పాలు తాగుతూ పెరగసాగాయి. తన తప్పుకి సరియైన దారి దొరికింది అని కోయి చిన్నోడు ఎంతగానో ఆనందపడ్డాడు. తన కోనలతో సమానంగా పాలు కుడుపుతూ చెవులు పిల్లి పిల్లల్ని పెంచసాగింది శునకం. వాటి పట్ల మాతృ మమత పెరిగింది. ఒకసారి పెద్ద కొండ చిలువ దగ్గరి కొండల నుంచి గూడెం వైపు వచ్చింది. అది గడ్డి పరికలు మేస్తున్న చెవులి పిల్లి కోనను మింగబోయింది.
అది చూసి వెంటనే తల్లి శునకం చెవులు పిల్లి కూనను నోటితో పట్టుకుని దూరంగా పారిపోయి గట్టిగా మొరగసాగింది. శునకం ఎందుకు మొరుగుతోందోనని గుడిసె నుంచి బయటికి వచ్చిన చిన్నోడికి ఆపద తెలిసి బాణం ఊచతో కొండ చిలువను చంపేశాడు. ఇంకోసారి నీటి కోసం తొట్టె ఎక్కిన చెవులు పిల్లి కూన జారి తొట్టిలో పడిపోయింది. అది చూసిన తల్లి శునకం వెంటనే తొట్టిలోకి దుమికి నోటితో పట్టుకుని దాన్ని బయటికి తెచ్చింది. అలా అనేకసార్లు తన పిల్లల కన్నా చెవుల పిల్లి కూనల్నే ప్రేమగా చూసుకునేది. శునకం పిల్లలతో పాటు చెవుల పిల్లి కూనలు కూడా పెరిగి పెద్దయ్యాయి. పక్క కొయ్యగూడెంలో వారు పెంచుకోవడానికి శునకం పిల్లల్ని పట్టుకుపోయారు. ఇప్పుడు చెవుల పిల్లి కూనలే పెద్దగా అయ్యి తల్లి శునకానికి బాసటగా ఉంటున్నాయి. పక్క గూడెంలోని తాగుబోతు కుళ్ళోడు వాడి కళ్ళు చెవుల పిల్లి కూనల మీద పడ్డాయి. వాటిని చంపి మాంసం వండుకు తినాలని ఎదురు చూస్తున్నాడు. కోయి చిన్నోడు ఉన్నంత వరకు ఆ పరిసరాల్లోకి వెళ్లే సాహసం చెయ్యలేకపోతున్నాడు. కొద్ది రోజుల తర్వాత చిన్నోడికి జ్వరం వచ్చి లేవలేకపోతే పట్నం పెద్ద ఆసుపత్రికి తోలుకుపోయారు. అప్పుడు గుడిసెకి కాపుగా శునకం ఉన్నది. ఇదే మంచి సమయమని తెలిసి కుళ్ళోడు కర్ర కత్తి తీసుకుని కోయి చిన్నోడు ఉంటున్న గుడిసె దగ్గరికి వచ్చాడు. బాగా కళ్ళు తాగి నిషా మీదున్నాడు. గుడిసె దగ్గరికి వచ్చి చూడగా రెండు చెవుల పిల్లులు ఆడుకుంటూ కనిపించాయి. అప్పుడు తల్లి శునకం బయట ఎక్కడో ఉంది. ఇదే మంచి అదను అనుకుని వాటిని పట్టుకోపోయాడు. అప్పుడే వచ్చిన శునకం ఆపదను పసిగట్టి గట్టిగా అరుచుకుంటూ తాగుబోతు మీదకు దూకింది. తాగుబోతు కుళ్ళోడు మత్తులో ఊగుతూ చేతిలో కత్తితో తల్లి శునకాన్ని పొట్టలో పొడిచాడు. అయినా సరే శునకం ముందుకు కదలనీయకుండా వాడి చేతిని, పొట్టని, మెడ దొరికిన చోటల్లా కరవసాగింది. రక్తస్రావం అవుతున్న తాగుబోతోడు కత్తితో తల్లి శునకాన్ని మెడం మీద, నడుం మీద పొడిచాడు. కొద్దిసేపటికి శునకం కింద పడి కొట్టుకుంటూ చనిపోయింది. తాగుబోతు కుళ్ళోడు కూడా రక్తం చిమ్మి ప్రాణం వదిలాడు. మరునాడు గూడానికి వచ్చిన కొయ్యి చిన్నోడికి తల్లి శునకం త్యాగము, జాతి భేదం మరచి చూపించిన మాతృ మమత తెలుసుకుని తల్లడిల్లిపోయాడు. చెవుల పిల్లులకి గూడు ఏర్పాటు చేసి చక్కగా సాకసాగాడు. సమాప్తం. విన్నారు కదా మాతృమమత కథ. వేటగాడైతేనేమి అతని మనసులో ఎంత తల్లి మమత దాక్కుని ఉన్నాయో ఈ కథ ద్వారా మనకు అర్థమవుతోంది కదా. అయితే కోయి చిన్నోడి లాంటి మనుషులు ఈ సమాజంలో చాలా తక్కువ మంది ఉంటారు. కానీ మూగ జంతువులలో సాటి జంతువు తన జాతిది అయినా కాకపోయినా వాటి పట్ల ఎంతో కరుణ, జాలి, దయ చూపించేటువంటి మాతృ హృదయాన్ని కలిగి ఉంటాయి మూగ జంతువులు. మనం సమాజంలో ఈ రోజున ఎన్నో సంఘటనలు చూస్తూ ఉంటాం. పిల్లల్ని కని ఏ తల్లి కుక్కో చచ్చిపోతే ఆ పిల్లలు పిల్లలున్న తల్లి మేక పొదుగు దగ్గరికి వెళ్ళి పాలు తాగితే ఆ తల్లి మేక వాటిని కూడా తన కన్నబిడ్డల్లాగే చూసి మూగ తల్లి ప్రేమతో వాటికి తన పాలను చేపుతుంది. చూసారా, ఈ ప్రపంచంలో అమ్మ మనసంత గొప్పది మరొకటి లేదు అని చెప్పడానికి ఇదే తార్కాణం. మనుషులమై ఉండి కూడా మనం అటువంటి మాతృప్రేమను అలాంటి అనాథలకు మనం చూపించగలిగితే మన జన్మ ధన్యం అనేటువంటి చక్కని నీతిని మనకు అందించిన ఈ కథను రచించిన శ్రీ కందర్పమూర్తి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.